శని గురించి ఎన్నో వీడియోలు మనం తెలుసుకున్నాం శని గురించి. ఇప్పుడు ఇంకా కొత్త కొత్త విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. కర్మకారకుడు శని. మనం ఏదైతే కర్మ చేసుకున్నామో దాన్ని సూచించేది శని. మనం ఏదైతే కర్మ అనుభవిస్తున్నామో దాన్ని సూచించేది శని. మనము ఎంత నిజాయితీగా ఉంటే అంత మంచి ఫలితాలు కలుగుతాయి, అది శని వల్ల. అన్యాయము, అక్రమాలు, అధర్మము ఇవి శనికి నచ్చవు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరైతే కష్టపడుతూ జీవితంలో ఎదరకు వెళ్తూ ఉంటారో శని ఇవ్వాల్సిన మంచి ఫలితాలన్నీ ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు ఆయన. ఎవరైతే కష్టపడకుండా ఒకరిని మోసం చేస్తూ మనకి గడిచిపోతోంది కదా పర్వాలేదు అనుకుంటే కనుక శని ఉపేక్షించేదే లేదు. శనికి అసలు అలాంటివి ఉండవండి. జాలి, దయ, కరుణ ఇలాంటివి ఉండవు. నువ్వు పెర్ఫెక్ట్గా ఉన్నావు, నేను పెర్ఫెక్ట్ రిజల్ట్ ఇస్తాను. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక శని గురించి ఎన్నో వీడియోలు మనం తెలుసుకున్నాం శని గురించి. ఇప్పుడు ఇంకా కొత్త కొత్త విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. కర్మకారకుడు శని. మనం ఏదైతే కర్మ చేసుకున్నామో దాన్ని సూచించేది శని. మనం ఏదైతే కర్మ అనుభవిస్తున్నామో దాన్ని సూచించేది శని. మనము ఎంత నిజాయితీగా ఉంటే అంత మంచి ఫలితాలు కలుగుతాయి, అది శని వల్ల. అన్యాయము, అక్రమాలు, అధర్మము ఇవి శనికి నచ్చవు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరైతే కష్టపడుతూ జీవితంలో ఎదరకు వెళ్తూ ఉంటారో శని ఇవ్వాల్సిన మంచి ఫలితాలన్నీ ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు ఆయన. ఎవరైతే కష్టపడకుండా ఒకరిని మోసం చేస్తూ మనకి గడిచిపోతోంది కదా పర్వాలేదు అనుకుంటే కనుక శని ఉపేక్షించేదే లేదు. శనికి అసలు అలాంటివి ఉండవండి. జాలి, దయ, కరుణ ఇలాంటివి ఉండవు. నువ్వు పెర్ఫెక్ట్గా ఉన్నావు, నేను పెర్ఫెక్ట్ రిజల్ట్ ఇస్తాను, అంతే కదా. నువ్వు నెగిటివ్గా ఉన్నావు, నీకు నెగిటివ్ రిజల్ట్ వస్తుంది. శనితో అలాగే ఉంటుంది. అంతేగాని దయ, జాలి, అయ్యయ్యో పాపమే ఇలా జాలి పడదాము అవి ఏమి ఉండవు శనికి. మన కష్టాన్ని బట్టి, మన యొక్క మనసును బట్టి మనం ఏదైతే పని చేస్తున్నామో సిన్సియర్గా, స్ట్రిక్ట్గా చేస్తున్నామో శని ఇవ్వాల్సిన ఫలితాలు ఖచ్చితంగా ఇచ్చేస్తాడు.
సమాజంలో ఒక ఫాలోయింగ్ ఉండాలి ఖచ్చితంగా అందరం కోరుకుంటాం కదండి. ఇప్పుడు మేము యూట్యూబ్ ఛానల్ పెట్టాను, ఉదాహరణకి నేనే చెప్తాను, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, ఖచ్చితంగా 10 మంది చూస్తే నాకు ఆనందం కదా. సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే ఇంకా ఆనందం పెరుగుతూ ఉంటుంది. నేను అక్కడ ఏం కోరుకుంటున్నాను? ఒక ఫాలోయింగ్ కోరుకుంటున్నాను. మనం ప్రతిసారి బయట వ్యక్తుల గురించి చెప్పేసుకుంటే కదా, నా గురించి కూడా చెప్పేద్దాం ఒకసారి. ఫాలోయింగ్ కోరుకుంటున్నాను. అలాగే ఇంకో వ్యక్తి యూట్యూబ్ ఛానల్ పెట్టారు. ఎందుకు పెడతారు యూట్యూబ్ ఛానల్? ఫాలోయింగ్ పెరగడానికి కదా. ఖచ్చితంగా గుర్తింపు కోరుకుంటాం కదా, ఎవరైనా అంతే కదా. పుట్టిన మనిషి స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఒక కోరిక ఉంటుంది, ఒక గుర్తింపు ఉండాలి, మన 10 మంది గుర్తించాలి అని ఒక కోరిక ఉంటుంది. అది మన జాతక చక్రంలో ఎంత స్థాయి వరకు ఉందో మనం అది చూసుకుని దాన్ని బట్టి ఎదరికి వెళ్ళాలి. నేనేదో పెద్ద స్టార్ని అయిపోదాం అనుకుంటే నా జాతకంలో ఉండాలి కదా. ఎందుకు ఇది మధ్యలో ఇంటరప్ట్ అవుతున్నాను ఏమనుకోద్దు, ఒక చిన్న కాన్సెప్ట్ చెప్పేసి మనం వెళ్ళిపోదాం మెయిన్ కాన్సెప్ట్లోకి. నేను ఈ జాతకాలు చెప్తున్నప్పుడు ఒక వ్యక్తి నన్ను ఒక ప్రశ్న అడగడం జరిగింది, కావాల్సిన వ్యక్తి. అయ్యా మీరు జాతకాలు చెప్తారు కదా, మీరే ఏదైనా మంచి పొజిషన్లోకి అంటే పొలిటీషియన్లోకి వెళ్ళిపోవచ్చు కదా అంటే, అది నా జాతక చక్రంలో ఉండాలి కదా. నేను జాతకాలు నేర్చుకున్నాను, అంతేగాని నా గ్రహస్థితిని మార్చేసుకునే తత్వం నాకు భగవంతుడు ఇవ్వలా. రెమెడీస్ చేసుకుని నెగిటివిటీస్ తగ్గించుకోవాలంతే. నాకు అందులో ఆ పొజిషన్ తెచ్చుకోవాలని ఉందనుకోండి, జాతకంలో ఆ పొజిషన్ నేను వద్దన్నా కాదన్నా నేను కష్టపడితే వస్తుంది. కానీ ఇక్కడ కష్టపడితే అంటున్నాను నేను, మన పని మనం ఖచ్చితంగా చేయాలి, మనం ఆ మార్గంలో లేము. కొంతమంది అంటూ ఉంటారు జ్యోతిష్యులే ప్రధానమంత్రులు అయిపోవచ్చు కదండి, జ్యోతిష్యులే ప్రెసిడెంట్లు అయిపోవచ్చు కదండి. వాళ్ళ జాతకంలో ఉండాలి కదయ్యా బాబు, వాళ్ళు అవ్వాలంటే. వాళ్ళ జాతకంలో లేకుండా వాళ్ళు ఎక్కడవుతారు ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు? మేము జ్యోతిష్యం ఏదో నేర్చుకున్నాం కదా అని చెప్పేసి మేము ఇంకా అవన్నీ అయిపోతూ కూర్చుంటే మాకు జాతక చక్రం ఏడుస్తుందిగా. ఆ జాతక చక్రంలో ఏముంటే అదే ఉంటుంది. అక్కడ ఏమైనా నెగిటివ్ గ్రహాల యొక్క మహర్దలు జరుగుతుంటే ఖచ్చితంగా మేము కూడా పరిహారాలు చేసుకోవాలి. మేము కూడా మీలాగా మనుషులమే, కానీ ఆ సబ్జెక్టు నేర్చుకున్నాం కాబట్టి ఒక కొంచెం పైలో ఉంటాము, మాకు ఎదురు ఏం జరుగుతుంది అన్నది తెలిసిపోతుంది కాబట్టి దాని జాగ్రత్తలు చెప్తాం. మీకు అర్థమైందండి. మీది జాతక చక్రంలో మీకు ఆ పొజిషన్ ఉంటే చెప్పేస్తాం, బలానా పరిహారాలు చేసుకోండి, ఆ పొజిషన్ ఉంది మీకు, చాలా బాగా ఈజీగా మీరు రీచ్ అవ్వగలుగుతారు, అడ్డంకులు వస్తున్నా అధిగమించి వెళ్తారు అని చెప్తాం. ఆ పొజిషన్ లేదనుకోండి, నువ్వేం చేసినా అక్కడికి ఏం వెళ్ళలేవు కదా. ఇదొకటి గుర్తుంచుకోవాలి. సరే, మెయిన్ కాన్సెప్ట్లోకి వచ్చేద్దాం. ఇక ఈ కర్మకారకుడైన శని మీ జాతక చక్రంలో ఎక్కడున్నారో చూసుకోండి. శని పొజిషన్ నేను ఆల్రెడీ చెప్పేశాను. శని లగ్నాత్ ఎక్కడుంటే మంచిది, ఎక్కడుంటే మంచిది కాదు, ఇవన్నీ ఎప్పుడో పాత వీడియోస్లో చెప్పేసుకున్నాం. ఇప్పుడు అదంతా కాదు, బేసిక్ కాన్సెప్ట్స్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు డెప్త్ వెళ్ళిపోతున్నాం మనం. ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక సముద్రం లాంటిది. ఇప్పుడు అందులో మెయిన్ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతున్నాం. శని కారకత్వాలు ఏంటో తీసుకోవాలి, కారక స్థానాలు ఏంటో తీసుకోండి. ఇక్కడ శని యొక్క కారక స్థానాలు ఏంటి? అష్టమ స్థానము, వ్యయస్థానము. చాలాసార్లు చెప్పుకున్నాం ప్రతి గ్రహానికి కారక స్థానాలు ఉంటాయి అని. రవికి కారక స్థానం లగ్నమని, అంతే కదా. చంద్రుడికి కారక స్థానం చతుర్థమని. అలాగే శనికి అష్టమ వ్యయస్థానాలు శని యొక్క కారక స్థానాలు. రెండు దుస్థానాలే, రెండు ప్రమాదకరమే శని యొక్క కారక స్థానాలు అయ్యి.
అర్థమైందా మీకు? ఇక్కడ శని యొక్క కారకస్థానం షష్టమ స్థానం అని కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ అది కూడా తీసుకుందాం మనం. అంటే శని కారక స్థానాల్లో ఇప్పుడు కుజుడికే కాదు షష్టమ స్థానం, శనికి కూడా తీసుకుందాం షష్టమ స్థానం. ఇక్కడ శని నుంచి మీ షష్టమాధిపతి, శని నుంచి మీ అష్టమాధిపతి, శని నుంచి మీ వ్యయాధిపతి, శని నుంచి మీ షష్టమాధిపతి, శని నుంచి మీ వ్యయాధిపతి, శని నుంచి మీ అష్టమాధిపతి ఆ స్థానాల్లో ఉంటే, అంటే శని నుంచి షష్టమాధిపతి ఆ షష్టమంలో ఉన్న, శని నుంచి అష్టమాధిపతి అష్టమంలో ఉన్న, శని నుంచి వ్యయాధిపతి వ్యయంలో ఉన్న, అంటే వాళ్ళ సొంత ఇళ్ళల్లో ఉంటే అది చెప్పక్కర్లేదు కదా. ఇలా ఉన్నప్పుడు మాత్రము ఏదైతే శని నుంచి ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో అధిపతులు ఉన్నారో ఆ మహర్దశ జరిగినప్పుడు మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి ఖచ్చితంగా. మీరు ఏదైతే పొజిషన్లోకి వెళ్దాం అనుకుంటున్నారో, ఒక వ్యాపారంలో దిగుదాం అనుకుంటున్నారు, వ్యాపారం సక్సెస్. ఒక ఉద్యోగం మీరు చెయ్యాలి, ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తున్నారు, సక్సెస్. మీరు ప్రభుత్వ ఉద్యోగంలోకి వెళ్దాం అనుకుంటున్నారు, సక్సెస్ ఉంటుంది. మీరు ఇలాగ దేశాన్ని కాపాడే ఒక సైనికుడిగా వెళ్దాం అనుకుంటున్నారు, సక్సెస్ ఉంటుంది. రాజకీయాల్లోకి వెళ్దాం అనుకుంటున్నారు, రాజకీయాల్లో సక్సెస్ ఉంటుంది. అంటే ఇక్కడ ఏం మనం అర్థం చేసుకున్నాము, మీరు ఏదైతే ఒక రంగంలోకి వెళ్దాం అనుకుంటున్నారో రంగంలో సక్సెస్ రేట్ అన్నది ఉంటుంది మీకు, ఖచ్చితంగా ఉంటుంది. అంటే మీ కోరికలు అంతే కదా, అది మన కోరిక కదా, ఆ కోరికలు నెరవేరతాయి. ఇప్పుడు నేను చెప్పినట్టుంటే కనుక శని నుంచి షష్టమాధిపతి షష్టమంలో, శని నుంచి అష్టమాధిపతి అష్టమంలో, శని నుంచి వ్యయాధిపతి వ్యయంలో ఉంటే ఆ జాతకులు అదృష్టవంతులు. ఇక మీ యొక్క శని నుంచి మీ షష్టమాధిపతి షష్టమంలో ఉన్న, మీ శని నుంచి మీ యొక్క అష్టమాధిపతి అష్టమంలో ఉన్న, మీ యొక్క శని నుంచి వ్యయాధిపతి వ్యయంలో ఉన్న చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పేశాం. మరి అందరికీ అలా ఉండాలని రూల్ లేదు కదా. ఇలా ఏ ఒక్కటి ఉన్నా చాలండి, మూడు ఉండాలని రూల్ లేదు. మూడిట్లో మూడు ఉంటే ఇంకా ఎక్స్ట్రాడినరీ, రెండు ఉంటే చాలా బాగుంటుంది, ఒకటి ఉన్నా బాగుంటుంది. ఓకేనా? Excellent, very good, good. Example మీకు చెప్పాలంటే ఇంకా ఎక్స్ట్రాడినరీ, ఎక్సలెంట్, వెరీ గుడ్ అంతే. మూడు ఉన్నాయి. మీరు జాతకులు ఇంకా పెట్టి పుట్టారు, మీరు ఏదో అదృష్టం చేసుకుని జన్మించారు అంతే. అది ఇప్పుడు అందరికీ ఇలా ఉండాలని రూల్ లేదు కదా, మూడు లేవు. ఇప్పుడు నేను చెప్పేటట్టు ఉందో లేదో చూసుకోండి. మీ శని నుంచి, ఇక్కడ మనం శని నుంచే మాట్లాడుకుంటున్నాము, మీ జాతక చక్రంలో శని ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ శని నుంచి కనుక మీ యొక్క షష్టమాధిపతి ఆ షష్టమ స్థానాన్ని చూసినా, మీ శని నుంచి మీ యొక్క అష్టమాధిపతి ఆ అష్టమ స్థానాన్ని చూసినా, ఏ అష్టమ స్థానాన్ని? శని నుంచి అష్టమ స్థానాన్ని.
అక్కడ అష్టమాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ అష్టమ స్థానాన్ని అంటే ఆయన సొంత ఇంటిని చూసుకున్నా, మీ యొక్క శని నుంచి మీ వ్యయస్థానం ఉంటుంది కదా, ఆ వ్యయాధిపతి ఉంటాడు కదా, ఆయన సొంత ఇంటిని చూసుకున్నా, ఇందాక సొంత ఇంట్లో ఉండాలి అనుకున్నాం, ఇప్పుడు ఆ ఇంటిని చూడాలి అనుకున్నాం, ఆ చూస్తున్నా సరే దృష్టి పడినా సరే ఆ స్థానాల మీద మీకు విపరీతమైన యోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. విపరీతమైన యోగం కలుగుతుంది. సరే, మాకు ఇలా కూడా లేదండి, మాకు ఆ స్థానాలను స్థానాధిపతులు చూడట్లేదు, మరి ఎలాగా? ఇప్పుడు ఇంకొక కాన్సెప్ట్ ఉంది ఇందులోని. ఇలా చూస్తున్నప్పుడు ఎలాంటి యోగాలు కలుగుతాయి చెప్పేసుకున్నాక వెళ్దామండి. ఇలాగా షష్టమాధిపతిని ఆ షష్టమ స్థానాన్ని షష్టమాధిపతి చూసినప్పుడు మీకు ఎలా ఉంటుందంటే మీ యొక్క రుణాలు తీరిపోవడము, రుణాలు లేకపోవడము, శత్రువులు లేకపోవడం, శత్రుబాధ చాలా తక్కువ ఉంటుంది వీళ్ళకి, శత్రువులు కూడా మిత్రులుగా మారుతూ ఉండడము, మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక మంచి స్థాయిలో మీరు ఉండడము, అవన్నీ కూడా సక్సెస్ అవ్వడము, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. అదే అష్టమ స్థానాన్ని అష్టమాధిపతి చూశాడు అనుకోండి శని నుంచి, మీరు పరాక్రమవంతులుగా ఎదుగుతారు. సీక్రెట్ సక్సెస్ అన్నది వీళ్ళ జీవితంలో ఉంటుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు వీళ్ళు. ఏమనుకుంటే జరుగుతుందండి వీళ్ళకి. అంత స్ట్రిక్ట్ పర్సన్స్ అండ్ మోరోవర్ వీళ్ళు ఏంటంటే అంత సిన్సియర్గా ఉంటారు. ఖచ్చితంగా వీళ్ళ గోల్ వీళ్ళు రీచ్ అవుతారు. అలా మీ వ్యయస్థానానికి కనుక వ్యయాధిపతి చూస్తే శని నుంచి వీళ్ళకి ఏంటంటే చాలా బాగుంటుంది. మంచి బిజినెస్ సక్సెస్ ఉంటుంది, ఉద్యోగంలో సక్సెస్ ఉంటుంది, దైవారాధన ఎక్కువ ఉంటూ ఉంటుంది. వీళ్ళకి లాసెస్ చాలా తక్కువ ఉంటాయి, బెనిఫిట్స్ ప్రాఫిట్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి, చాలా ప్రాఫిట్స్ ఉంటూ ఉంటాయి వీళ్ళకి. లాసెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి ఎక్కువ అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ వెంటాడుతూ ఉండవు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు షష్టమాధిపతి షష్టమ స్థానాన్ని చూస్తున్నా, అష్టమాధిపతి అష్టమ స్థానాన్ని చూస్తున్నా, వ్యయాధిపతి వ్యయ స్థానాన్ని చూస్తున్నా వీళ్ళకి అనారోగ్య సమస్యలకి గురవ్వరి జాతకులు. ఇక్కడ శని నుంచి మాట్లాడుకుంటున్నాం, సరేనా? సరే, ఇలా కూడా లేదండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం అందులోనే. ఇక ఇంకో కాన్సెప్ట్ ఏంటి అంటే కనుక, మీ శని నుంచి మీ షష్టమ స్థానంలో అష్టమ వ్యయ స్థానాల్లో గ్రహాలు ఉన్నప్పుడు అవి ఏవైనా గ్రహాలు అవనివ్వండి. ఇప్పుడు ఈ షష్టమాధిపతి షష్టము, అష్టమాధిపతి అష్టమం, వ్యయాధిపతి వ్యయం కాదు. మీ శని నుంచి షష్టమ అష్టమ వ్యయ స్థానాలు ఏమైనా గ్రహాలు ఉంటే అవి లగ్నాత్తు గురుకారక స్థానాలు అవ్వాలి. జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా, కన్ఫ్యూజ్ అవ్వకండి. మీ శని నుంచి షష్టమ స్థానంలో కానీ అష్టమ స్థానంలో కానీ వ్యయ స్థానంలో కానీ గ్రహాలు ఉండి అది లగ్నాతు ఈ స్థానాలు ఏమవ్వాలండి? ఈ షష్టమ అష్టమ వ్యయ స్థానాలు ఏమవ్వాలి? మీ లగ్నాతు గురుకారక స్థానాలు అవ్వాలి. అంటే ఏంటి?
ద్వితీయ స్థానం కానీ, పంచమ స్థానం కానీ, భాగ్యస్థానం కానీ, లాభస్థానం కానీ. అష్టమం నుంచి షష్టమ అష్టమ వ్యయాధిపతులు కనుక లగ్నాత్తు ద్వితీయ పంచమ భాగ్య లాభాధిపతులైతే ఈ జాతకులు కూడా అదృష్టవంతులు. చాలా అదృష్టం కలుగుతుంది ఈ జాతకులకి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఒక్క మాటలో చెప్పలేమండి, ఇది వాళ్ళు అనుభవించే వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. తర్వాత ఎవరికైతే శనికి, ఇప్పుడు మనం చెప్పాం కదా, శని నుంచి అష్టమంలో, శని నుంచి వ్యయంలో ఏమైనా గ్రహాలు ఉండి లగ్నాత్తు ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానాలు అవ్వడం అన్నది పవర్ఫుల్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. దైవానుగ్రహం కలిగి జన్మించారు వీళ్ళు. ఇక్కడ దైవానుగ్రహము, గురు అనుగ్రహం రెండూ ఉంటాయి ఈ జాతకులకి. అలా ఉంటేనే జన్మిస్తారు ఈ జాతకులు ఇలాగా. చాలా చాలా బాగుంటుంది. మీరు గమనించుకోండి మీ జాతక చక్రాన్ని తీసుకుని. ముఖ్యంగా మీ శని నుంచి కనుక ముఖ్యంగా అష్టమాధిపతి వ్యయాధిపతులు, ఎందుకంటే శని యొక్క కారకస్థానం. ఇక్కడ షష్టమ స్థానం కూడా తీసుకోండి. ఇది చివర షష్టమ స్థానము, షష్టమాధిపతి అన్నది మూడో రిజల్ట్ అనమాట. ఫస్ట్ అష్టమ వ్యయస్థానాలు, తర్వాత షష్టమ స్థానం. ఇలా మీకు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ మూడిట్లలో ఎలా ఉన్నా సరే మీరు అదృష్టవంతులు అని చెప్పచ్చు. అంటే మీకు ఈజీగా వచ్చేదండి అదృష్టం ఆ జాతకులకి. ఒకటి గమనించాలి ఇక్కడ మీరు. ఏదో ఇప్పుడు నేను చెప్పిందంతా వినేసి మాకు ఇలా ఉంది నాకు ఈజీగా వచ్చేస్తుంది, చాలా కష్టపడాలి. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. చాలా మంచి పొజిషన్లోకి వెళ్తారు మీరు. మీరు కష్టాన్ని వదలకూడదు, సిన్సియారిటీని వదలకూడదు, ముఖ్యంగా న్యాయం ధర్మాలను వదలకూడదు. అంతేగాని మీరు అన్యాయం చేస్తూ అధర్మాలు చేస్తూ ఆ గురువుగారు మాకు ఇలా ఉందన్నారు, నాకేం జరగట్లేదు, నేను ఇలా నష్టపోయాను, అది నేనేం చేయలేను, నువ్వు చేసుకున్న కర్మ అది. శని ఇవన్నీ చెప్తాడండి. అంతేగాని నేనేమో డబ్బులు దోచేస్తూ, అన్యాయాలు చేసేస్తూ, అధర్మాలు చేసేస్తూ, నాకు ఆ దశ ఉంది ఖచ్చితంగా శని నుంచి అష్టమ స్థానం అష్టమాధిపతి చూస్తున్నాడు నాకు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ వచ్చేస్తాయంటే రావు. నాది శని నుంచి వ్యయస్థానం, వ్యయాధిపతే ఉన్నాడు లేదా వ్యయాధిపతి చూస్తున్నాడు, కానీ నాకు ఎందుకు ఇలా జరగట్లేదు అంటే కనుక నువ్వు అసలు ఏ అన్యాయాలు, ఏ ధర్మాలు, ఏ న్యాయంగా లేవో చూసుకోవాలి. దాన్ని బట్టి మనకు ఫలితాలు ఉంటాయి. ఇక్కడ శని కర్మకారకుడు అని చెప్పుకున్నాం కదండి. అందుకే న్యాయం ధర్మం ఉంటేనే ఇవన్నీ నిలబడుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి శనితోటి. శని యొక్క అష్టమ స్థానం ఏంటో చూసుకోండి, వ్యయస్థానం ఏంటో చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉంది అంటే కనుక మీరు అదృష్టవంతులు. ఆ దశలో మీరు కష్టాన్ని నమ్ముకుంటూ ఖచ్చితంగా ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. ఒక గుర్తింపు అన్నది ఉంటుంది. కానీ కష్టాలు కూడా అనుభవిస్తారు. అది కష్టం అనుకోకూడదు మీరు. ఇది నాకు ఒక పరీక్ష లాంటిది అనుకుని మీరు ఎదరికి వెళ్తూ ఉండాలి. నేను అదే చెప్తున్నాను.
అసలు భగవంతుని వదలద్దు, మీ యొక్క పనిని వదలద్దు, సిన్సియర్గా మీ పని చేస్తూనే ఉండాలి. ఒకసారి ఫెయిల్ అయింది, రెండోసారి ఫెయిల్ అయింది, మూడోసారి, కానీ ఖచ్చితంగా ఎందుకంటే వీళ్ళకి సక్సెస్ ఉంటుంది. సక్సెస్ ఎలా ఉంటుందో తెలుసండి, పీక్స్లో ఉంటుంది. అందుకే నేను చెప్పేది. అదేంటంటే ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే మరి రాదేంటి అంటే నార్మల్గా రావడం వేరు, పీక్స్లో సక్సెస్ రావడం వేరు కదా. పీక్స్లో ఉంటుంది సక్సెస్. అందుకే మీరు వదిలిపెట్టకండి. కష్టాన్ని మీరు అధిగమించి మీ శ్రమని మీరు వదలకండి. మీ సక్సెస్ రేట్ ఏంటో మీరు చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నప్పుడు, ఇప్పుడు గ్రహస్థితి నేను చెప్పినట్టు లేదు అంటే మీ యొక్క శని నుంచి అష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ, తర్వాత షష్టమాధిపతి కానీ ఆ షష్టమ స్థానాన్ని అష్టమ స్థానాన్ని వ్యయ స్థానాన్ని అవి ఏమి చూసుకోవట్లేదు, లేదా షష్టమాధిపతి షష్టమంలో కానీ అష్టమాధిపతి అష్టమంలో కానీ వ్యయాధిపతిగా వ్యయంలో కానీ లేదు, ఇలా లేదు మీకు. తర్వాత మీకు శని నుంచి అష్టమ వ్యయ స్థానాల్లో గ్రహాలు ఉండదు, లగ్నాత్తు ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానాలు అవ్వలేదు. అప్పుడు మీరు చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మీరు ఎంత శ్రమపడ్డా ఫలితం దక్కట్లేదు అనుకున్న వాళ్ళు చేసుకోవాలి. ఏంటంటే ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారిని అస్సలు వదలకూడదండి. జాతకులు ఆంజనేయ స్వామి వారిని అస్సలు వదలకూడదు. మీకు ఏం చేస్తారంటే మీరు ఒక పంచముఖి ఆంజనేయ స్వామి వారి ఫోటో తీసుకోండి. ఫోటో మీ దేవుడి మందిరంలో పెట్టుకోవడానికి పంచముఖి ఆంజనేయ స్వామి వారి ఫోటో తీసుకుని ఆ ఫోటోకి మీరు ఇంట్లోని 11 తమలపాకులతో ఒక మాల చేసి ఆ ఫోటోకి వెయ్యండి. 11 తమలపాకులతోటి ఒక మాల కింద చేయండి, ఆ ఫోటోకి వేయండి. వేసి మీరు ఆంజనేయ దండకం అని ఉంటుంది, ఆంజనేయ దండకాన్ని ఒకసారి చదువుకోండి. ఆ రోజు నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఇది అయిన తర్వాత మీరు ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఆంజనేయ స్వామి వారికి 16 ప్రదక్షిణలు చేయండి. 16 ప్రదక్షిణలు చేయండి. ఇలాగా ప్రతి శనివారము చెయ్యాలి. అక్కడ ఏ మహర్దశైనా జరగనివ్వండి, మీరు ఈ పరిహారం చేస్తే మీకు చాలా చాలా మంచి ఫలితాలు జరుగుతాయి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. నెగిటివిటీ తగ్గుతుంది. మీకు చాలా మంచి ఫలితాలు ఎలా కలుగుతాయనేది మీకు అనుభవంలో తెలుస్తుంది, చెప్తే కాదు అది. కాబట్టి ప్రతి శనివారం ఇలా చేసుకోవాలి. ఎన్ని శనివారాలు చేయాలి? ఇక్కడ సందేహం ఉంటుంది. ఎన్ని శనివారాలు చేయాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా 108 శనివారాలు చేయాల్సిందే. కానీ మధ్యలో 54 శనివారాల లోపే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. అయినా ఆపకండి, చేస్తూ ఉండండి. అలాగా 108 పూర్తి చేసేసేయండి. సింపుల్ కదా. ఇంట్లో ఫోటోకి తమలపాకుల మాల, నువ్వుల నూనెతో దీపారాధన, ఆలయానికి వెళ్ళి 16 ప్రదక్షిణలు, ఇంకేముంది, సింపుల్. ఇది శనివారం అంటే ఇంకా ఈజీ. ఇప్పుడు అంతా సాఫ్ట్వేర్ ఎక్కువగా ఉంది, మిగతా వాళ్ళు కూడా చూసుకోండి. అంటే మెజారిటీ సాఫ్ట్వేర్ ఉంది, వాళ్ళకి శనివారం సెలవే ఉంటుంది. సెలవు లేదు ఉద్యోగానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఇది కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవడానికి కొంచెం ఎర్లీగా లేచి చేసేసేయండి. సాయంత్రం కంటే ఉదయమే బాగా పనిచేస్తుంది పరిహారం. ఇలా చేస్తూ ఉండడం వలన శని యొక్క కర్మ నుంచి మీరు బయటపడే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.